శుభోదయం, అందరికీ నమస్కారం. అందరికీ చాలా కృతజ్ఞతలండి. కనీసము మొన్న పెట్టిన వీడియోకైతే కనుక కొన్ని మంచిగానే వెళ్ళాయన్నమాట వ్యూస్. అంటే ఫిఫ్టీ ప్లస్ వచ్చాయి టూ డేస్కి. ఫిఫ్టీ ప్లస్ చాలా ఎక్కువ అంటే అవును, నా మనలాంటి సామాన్యులకి ఎక్కువ. మనలాంటి అంటే ఎవరు సెలబ్రిటీస్ చూడరు కాబట్టి నా వీడియోస్ కాబట్టి నేను అలా చెప్తున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇవాళ నేను వీడియో ఎందుకు చేయాలనుకుంటున్నాను అంటే కనుక మెయిన్గా నాన్ వెజ్ గురించి అనమాట. మీరు థంబ్నెయిల్ చూసే వచ్చి ఉంటారు, అంటే టైటిల్ చూసి ఉంటారు కదా. సో నాన్ వెజ్ మనము కొన్ని వారాలు తింటాము, కొన్ని వారాలు తినము. సపోజ్ మనం ఎప్పుడన్నా తినని వారాలు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, నేనున్నాను సండే తినను. సండే తినను అంటే మళ్ళీ అసలు తిననని కాదు. ఇప్పుడు మేము సండే కొన్నిసార్లు అమ్మవార్లకు చేస్తారు, ఎక్కడైనా దేవతలకి, గ్రామ దేవతలకి అట్లా చేస్తారు కదా. సో అక్కడ తింటాను. ఇంకా మాకు దగ్గరలో నందవరం చౌడేశ్వరి ఉంటుంది, అక్కడ సండే చేస్తారు, ట్యూస్డే చేస్తారు, కొన్నిసార్లు సండే చేస్తారు. సో అప్పుడు అక్కడ తింటాను. కొన్నిసార్లు ఊళ్ళలో జాతరలు అట్లా చేస్తారు, అప్పుడు సో అప్పుడు తింటాను. అట్లా నేను కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకున్నాను అనమాట. కండిషన్స్ అప్లై అంటారు కదా, సో అట్లా అప్లైడ్ కండిషన్స్లో తింటాను. కొన్నిసార్లు కొంతమంది సాటర్డే అస్సలు తినరు. సో మేము కూడా అంతే, సాటర్డే తినము అని అంటాను. కాకపోతే ఇప్పుడు చూడండి, మా అమ్మ వాళ్ళు సాటర్డే మాకు దగ్గరలో మద్దిలేటి స్వామి ఉంటుందన్నమాట. సాటర్డే కనుక వాళ్ళు మద్దిలేటి స్వామికి చేయాల్సింది సాటర్డేనే. సాటర్డే చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు నాన్ వెజే చేయాలి. సో నాన్ వెజే చేయాలి కాబట్టి ఖచ్చితంగా సాటర్డే అక్కడ అందరూ నాన్ వెజే తింటారు. అదే దేవస్థానంలో దేవుడికి చేస్తారు కాబట్టి అక్కడ అందరూ తింటారు. మామూలుగా సాటర్డేస్ ఇంటికి తెచ్చుకొని ఎవరు తినరు, కానీ మా రిలేటివ్స్ అందరూ సాటర్డే అక్కడ ఖచ్చితంగా మేము నాన్ వెజ్ తినము అనరు, అందరూ తింటారు. సో అట్లా దేవస్థానాలకి కానీ దేవతలకి కానీ ఇచ్చింది వారాలు చూసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి నా ఒపీనియన్ ఇది. అంటే మీరు తినడానికి అట్లా చెప్పొచ్చు అంటే అవును, నేను తినడానికి అట్లా చెప్తాను. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ చెప్పాను కదండి, మనము తినని రోజుల్లో ఎవరింటికైనా వెళ్ళామనుకోండి, అప్పుడు ఒకటి మనకు చేసుకునేంత ఫ్రీడమ్ ఉండాలి వాళ్ళ ఇంట్లో, మనము తినగలిగేది అంటే వెజ్ ఐటమ్ ఏదన్నా. లేదా మనం చేసుకోలేము, మనం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేంత ఫ్రీడంగా వంట చేసుకోలేము అంటే వాళ్ళతో చేయించుకోవాలి. మేము ఈరోజు తినమండి నాన్ వెజ్, అవునా అయితే మీకోసం ఏదైనా వండాలా అంటే పాపం వాళ్ళకు పని, వాళ్ళకి ఇబ్బంది పెట్టినట్టే అవుతుంది కదా మనము. సో అదేదో ఆ ఒక్క పూటకి దేవుడా అని చెప్పేసి దండం పెట్టుకొని తినేస్తే అయిపోతుంది కదా అనేది నా ఒపీనియన్. నేను అలాగే చేస్తాను. కొన్నిసార్లు అక్కడ నాకు ఫ్రీడమ్ ఉందనుకోండి, నేను వేరే చేసుకొని తినగలను అనుకుంటే కనుక స్కిప్ చేయాలని ఉన్నా చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, నువ్వు ఒక్కదాన్ని తినకపోతే మేము మాత్రం తినాలా అని ఉంటారు. అప్పుడు అట్లా అన్నప్పుడు వాళ్ళందరినీ బాధ పెట్టేసి ఊరికే నేనేం చేస్తాను అని చెప్పేసి అలాంటి టైంలో కూడా తినేస్తాను. సో అట్లా సిచ్యువేషన్ని బట్టి మారుతారా మీరు ఏమైనా గోడ మీద పిల్లిలాగనా అని చెప్పేసి అంటే ఇంకా దానికి నా దగ్గర ఆన్సర్ లేదు. నేనేంటంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాధపడకూడదు అండ్ మనం కూడా బాధపడొద్దు, ఎందుకు వేరే వాళ్ళని బాధ పెట్టడము ఎందుకు అని చెప్పేసి నేను ఇలా పాటిస్తాను. సండే అయితే యాక్చువల్గా మా ఇంట్లో నాన్ వెజ్ తెచ్చుకోము, చెయ్యను. బట్ మా అమ్మ వాళ్ళు సండే తింటారు కాబట్టి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను అక్కడ చేస్తా, తింటా.
నేను తినలేదనుకోండి, నా దొరికే ఒక్క సండే అందరూ ఇంట్లో ఉంటారు. ఆ సండే నువ్వు నాన్ వెజ్ చేసి నువ్వే తినకపోతే కనుక మేము ఎట్లా తింటాం అంటారు వాళ్ళు. సో వాళ్ళు సండే తెచ్చినప్పుడు నేనైతే తింటా. సో అట్లా అంటే వాళ్ళ ఇంట్లోనే తినేసి వస్తాం, మా ఇంటికి తీసుకురాను. మా ఇంటికి తెచ్చినా కూడా నేను తినను ఇక్కడ, మా హస్బెండ్ తింటారనమాట. సో అట్లా నేను కొన్ని రూల్స్ అండ్ రిలేషన్స్ పెట్టుకున్నానమాట. అది నా కోసం, అది మంచో లేదా చెడో నాకు తెలీదు. సండే తినకపోవడం అనేది కూడా మా అత్తయ్య వాళ్ళ సైడు, మా అమ్మ వాళ్ళ సైడు సండే తినకూడదనే రూల్ అయితే ఎక్కడా లేదు. నేను పెట్టుకున్నాను అది. ఎందుకంటే నేను ఎక్కడో ఎప్పుడో ఒక ten years back, fifteen years back అనుకోండి, నా పెళ్ళికి ముందు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్, అప్పుడు వాట్సాప్ లేదు, సోషల్ మీడియా లేదు, కానీ ఎక్కడో రేడియోలోనా లేదో ఏదో ఫార్వర్డ్ మెసేజ్ ఏదో సంథింగ్ ఎక్కడో చదివానమాట. కళ్ళతో చూసి చదివా. ఆదివారము అసలు నాన్ వెజ్ తినకూడదు, అది సూర్యదేవుడికి చాలా ఇష్టమైన రోజు. అప్పట్లో మనకు అట్లా లేదు తినడము ఆదివారము. బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఆదివారము సెలవిచ్చేసి వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటూ మనకి మందు విందు రెండు అలవాటు చేశారు. కాబట్టి అప్పటి నుంచే మనము దేశము సస్యశ్యామలంగా ఉండే దేశము, పాడి పంటలు బాగా పండే దేశము, ఇలా కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తూ ఉండింది అని చెప్పేసి నేను విన్నా. అది రైటా రాంగా అని కూడా నేను ఆలోచించలేదు, నాకు తెలీదు కూడా. సో మీరు అది ఖచ్చితంగా రైట్ అని కూడా నేను మీకు చెప్పను చూసే వాళ్ళకి అన్న ఉద్దేశంతో ఆదివారం అంటే సూర్యదేవుడికి నిజంగా ఇష్టం, ఆ విషయం మన అందరికీ తెలుసు. సో అట్లాంటప్పుడు ఆ ఒక్కరోజు మానేస్తే ఏంటి అని చెప్పేసి అది ఒకటి మంచి జరుగుతున్నది ఒకటి ఉద్దేశము. సెకండ్ ఒపీనియన్ వచ్చి, వచ్చే ఒక్క ఆదివారం అంటారు కానీ ఆ రోజు ఇంటి పని, బాత్రూమ్లు కడుక్కోవడము, బట్టలు ఉతుక్కోవడం, మడతలు పెట్టుకోవడము, మళ్ళీ నెక్స్ట్ వన్ వీక్కి కావాల్సినవి ఏర్పాటు చేసుకోవడము, పిల్లలు ఇంట్లో ఉంటారు వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ ఆ సండే నాన్ వెజ్ చేసుకుంటే ఇంక అసలు ఎక్కడ లేని చుక్కలు కనిపిస్తాయి మనకి. సో సండే నాన్ వెజ్ లేకపోతే కనుక చాలా పీస్ఫుల్గా ఉంటాం తెలుసా. ఏదో దోశ వేసామా లేదా పూరి వేసామా, పూరికి కుర్మా వేస్తే అదే మధ్యాహ్నానికి రైస్ పెట్టామా అయిపోతుంది, లేదా దోశ పచ్చడి వేసుకున్నామా మధ్యాహ్నానికి పులగం చేసుకున్నామా అయిపోతుంది, నైట్కి అంటారా ఏదో ఒకటి చేసుకోవచ్చు ఇంకా. సో అట్లా నేను నా కోసం కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకొని వెళ్తున్నాను అనమాట. సో సండే నాన్ వెజ్ తినకపోవడము చాలా ఉత్తమమైన పని. మా పేరెంట్స్కి కూడా నేను అదే చెప్తాను, ఆదివారం వద్దు, తెచ్చుకోవద్దు తెచ్చుకోవద్దు అని. సో వాళ్ళు ఒక మంత్లీ వన్స్ ఒక సండే అయితే తెచ్చుకుంటారు, ఇంకా దాన్ని నేనేం అబ్జెక్ట్ చేయలేను. ఇంకా వాళ్ళ ఇప్పుడు రూల్స్ అనేవి నేను పెట్టుకున్నా, నా హస్బెండ్కి కానీ నా పిల్లలకి కానీ చెప్పను మళ్ళీ నేను నేను ఈరోజు తినను మీరు తినకండి అని ఏ రోజు నా పిల్లలకి కానీ నా హస్బెండ్కి కానీ నేను చెప్పలేదు. సండే కూడా మా హస్బెండ్ తినేవాళ్ళు, కానీ నేను ఇలా చెప్పడం వల్ల ఆయన కూడా సరే సండే తినకపోతే ఏమవుతుందిలే, ఎప్పుడన్నా వీక్ డేస్లో ట్యూస్డే వెనస్డే అట్లా తెచ్చుకుందాము అని చెప్పేసి అనుకున్నామట. జనరల్గా అయితే నేను సండే తినను, మండే తినను, ఫ్రైడే తినను, సాటర్డే తినను, ఫోర్ డేస్ తినను జనరల్గా. జనరల్గా ఇన్ the sense నేను నా ఇంట్లోనే ఉంటే గనక.
లేదు నేను ఎక్కడికైనా వెళ్ళాను, వేరే చోట ఏదో ఫంక్షన్కి వెళ్ళాను, అక్కడ నాన్ వెజ్ పెట్టారు, నాన్ వెజ్ ఉండి వెజ్ ఐటమ్ ఉన్నాయనుకోండి వెజ్కే వెళ్తా ఆ డేస్లో. మళ్ళీ అక్కడ నాన్ వెజ్ ఉంది కదా అని కమిట్ అయిపోయి వెళ్ళను నేను. అక్కడ వెజిటేరియన్ ఫుడ్ లేదు, ఓన్లీ నాన్ వెజ్జే తినాలి మీరు అనే టైంలో అప్పుడు తప్పక నాన్ వెజ్కి వెళ్తాను నేను. సో ఇది అనమాట. అండ్ ఇంకొకటి, ఈ వారాలలో ఎక్కడన్నా దేవతలకి చేస్తున్నా కూడా, అంటే ఇప్పుడు సండే ఉంది, దేవతలకి చేస్తారు చాలామంది, అమ్మవార్లకి ఇద్దరు జాతరలు చేస్తారు. సో అట్లాంటి టైంలో మళ్ళీ అక్కడ నేను వారాలు చూసుకోను, తినేస్తాను. అక్కడ వెజిటేరియన్ ఫుడ్ ఉన్నా కూడా తినేస్తాను. నీకు నచ్చినట్టు నువ్వు చెప్తున్నావు, నీకు నచ్చినట్టు నువ్వు తింటావు, నీకు నచ్చినట్టు నువ్వు చేస్తావు అంటే అవునండి, నాకు నచ్చినట్టు నేను తింటా, నాకు నచ్చినట్టు నేను చేస్తాను, ఎవరి కోసమే నేను చేయాల్సిన అవసరం లేదు కదా. అండ్ చుట్టుపక్కల వాళ్ళు బాధపడకూడదు, నా చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడకూడదు అనేది నా కాన్సెప్ట్ అనమాట. సో అలాగా మీలో కూడా ఎవరైనా నేను నాన్ వెజ్ తినను వెజ్జే తింటాను అని వెజ్ దొరకని చోట కూడా నాన్ వెజ్ తినకుండా అట్లా కట్టుకోవాల్సిన అవసరం లేదు. దేవుడికి ఒక దండం పెట్టుకొని, దేవుడా నువ్వే దిక్కు, ఈశ్వర నీకే సంబంధం. అదే అంటారు కదా, శివుడు శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని. ఇంక ఈ రోజుకి ఇదే ప్రాప్తం, ఇది తినాలి, దొరికింది తినాలి అనుకొని తినేసేయండి. ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి, అది తినని ఇది తినని చెప్పకండి. ఇది నా చిన్న కోరిక. ఇంతవరకు మీరు నా వీడియో చూసినారంటే నా వీడియో మీకు నచ్చుతుందని అర్థము. Thank you so much for watching ఇక్కడ దాకా వీడియో చూసినందుకు. అలాగే ఒక అక్కడ సబ్స్క్రైబ్ ఉంటుంది చూడండి, అది ట్యాప్ చేయండి. అక్కడ గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి. ట్యాప్ చేయమంటే జస్ట్ అట్లా టచ్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, దాని తర్వాత మీరు చూడొచ్చు. ధన్యవాదాలు.